Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ నిల్వ పచ్చడిని పక్కా రంగు, రుచి, టేస్ట్ సంవత్సరం పాటు అలాగే ఉండేలా, రుచితో సహా టేస్ట్ కూడా అలాగే ఉండేలా, సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా Easy ప్రాసెస్లో ఫస్ట్ టైం చేసేవాళ్ళు, రాని వాళ్ళు కూడా ఈ టిప్స్ అండ్ కొలతలతో చేయండి. మనకి చెక్కు చెదరకుండా కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి అనేది. సో ఎలా చేయాలో లేట్ ఎందుకు మరి వీడియో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే సుమారుగా 25 నిమ్మకాయలను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా 25 నిమ్మకాయలను తీసుకొని దీంట్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్నాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని ఒకటొకటిగా తుడుచుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తుడుచుకోవడం వలన మనకి పచ్చడి అనేది ఖరాబ్ అవ్వకుండా స్టోర్ ఉంటుందన్నమాట. ఇలా కంప్లీట్గా తుడుచుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని ఫ్యాన్ గాలి కింద 1 అవర్ పాటు ఆరబెట్టి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా వాటర్ తడి అనేది లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కంప్లీట్గా ఆరిపోయాక మనం నిమ్మకాయలు ఒకటొకటిగా తీసుకొని కట్ చేసి తీసుకోవాలి. మీరు కావాలంటే 4 భాగాలుగా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నానండి. నాకు కొన్ని నిమ్మకాయలు ఉన్నాయి కదా, మీరు ఎక్కువ నిమ్మకాయలని స్టోరేజ్ చేసుకునే వాళ్ళైతే ఇలా 4 భాగాలుగా కూడా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే కొన్ని ఉన్నాయనేసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక వీటిని పక్కన పెట్టేసుకొని తీసుకోవాలన్నమాట. నేనైతే ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని నేనైతే తీసుకున్న 25 నిమ్మకాయల్లో మినిమం 15 నిమ్మకాయలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మిగతా 10 నిమ్మకాయలను అయితే ఇలా 2 భాగాలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. మనకి దీనికి జ్యూస్ కావాలి కదా, అందుకోసం ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకున్న నిమ్మకాయలని ఇలా ముక్కలు ముక్కలుగా తీసుకొని మనం జ్యూస్లో పిండేసుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా జ్యూస్లో పిండేసుకొని తీసుకోవాలన్నమాట. నేనైతే ఇలా కంప్లీట్గా తీసుకుంటున్నాను. చూడండి, నాకు జ్యూస్ అనేది ఇలా వచ్చాయన్నమాట. నాకు కొంచెం పచ్చగానే ఉన్నాయి కదా నిమ్మకాయలండి, అందుకు జ్యూస్ అనేది కాస్త తక్కువ ఉంది. ఈ చెక్కల్ని పక్కన పెట్టేసుకొని ఈ నిమ్మకాయల్లో 2 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇలా 2 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని దీంట్లో నేను పర్ఫెక్ట్గా ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక నేనైతే దీంట్లో ఒక 30 గ్రామ్స్ వరకు సాల్ట్ని యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు కొలతతో తీసుకోండి. మీరు ఒక కప్పుతో సగం కప్పు ఉప్పుని యాడ్ చేసుకున్నట్లయితే 1 కప్ వరకు కారాన్ని తీసుకోవచ్చు అనమాట, మీకు క్వాంటిటీ తెలియకపోతే. సో ముక్కలు ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని ఒక స్టోర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి స్టోర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా దీంట్లో యాడ్ చేశాక మనం మార్నింగ్ లేదా నైట్ డైలీ 1 టైం దీన్ని కలుపుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎన్ని రోజులు స్టోర్ చేసినా ఇలా కలుపుకుంటూ తీసుకోవాలన్నమాట. సో నేను సుమారుగా 10 డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. డైలీ కలుపుకున్నానండి, కలిపే వీడియో అనేది నేను రికార్డ్ చేయలేదు. సో ఇలా 10 డేస్ తర్వాత నాకు ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని దీన్ని మసాలాని ప్రిపేర్ చేసుకుందాం రండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ చొప్పున మెంతులు, ఆవాలు, జీలకర్రని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీన్ని గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని మంచి ఫ్లేవర్ అండ్ సువాసన వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసి తీసుకున్నాక తీసి ఒక ప్లేట్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి 1 కప్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నానండి. గ్రామ్ వైజ్గా అయితే ఓ 50 గ్రాముల ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ తీసుకొని దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్రని తీసుకుంటున్నాను. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని తీసుకొని దీంట్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక ఎండుమిర్చి 2-3 వేసుకొని దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని 1-2 మినిట్స్ పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. మధ్యలో ఇలా 1-2 టైమ్స్ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పూర్తిగా చల్లారిపోయాక మనం ఫ్రై చేసుకున్న మసాలాని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక నేను ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇదే బౌల్లోకి కారాన్ని కూడా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని ఈ కప్తో 1.5 కప్ వరకు చిన్న కప్తో తీసుకున్నానండి నేనైతే, అందుకే నేను 1.5 కప్ వరకు కారాన్ని తీసుకున్నాను. నాకు సాల్ట్ అనేది కొంచెం తక్కువ అనిపించింది, అందుకే 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. మీరు టేస్ట్ చేసి చూడండి. ముందుగా సాల్ట్ని కలుపుకుంటారు కదా, ఒకసారి టేస్ట్ చూడండి. తక్కువ అనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదండి. దీంట్లోనే ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వలన మనకి ముక్కలకి పర్ఫెక్ట్గా ఈ ఆయిల్ అండ్ మసాలా అనేది పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. ఇలా కంప్లీట్గా దీంట్లోకి యాడ్ చేసేసుకొని అంత ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా స్పూన్తో లేదా చేయితో అయినా సరే ఇలా కలుపుకుంటూ తీసుకోవాలన్నమాట. మనకి ముక్కలు అనేది మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టాలన్నమాట. ఇలా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పచ్చడిని 1-2 డేస్ స్టోర్ చేసైనా తినొచ్చు, అప్పటికప్పటికి తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా 2 డేస్ తర్వాత తినండి, ఇంకా బాగుంటుందన్నమాట. నేను ఇలాంటి ఒక గ్లాస్ బౌల్ తీసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. మీకు ఎలాంటి చిన్న జాడీ అయినా ఎలాంటి బౌల్స్ ఉన్నా సరే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కంప్లీట్గా ప్రిపేర్ అయిన నిమ్మకాయ పచ్చడిని 1 ఇయర్ పాటు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి నిమ్మకాయ పచ్చడి అనేది చాలా సింపుల్ వేలో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.